ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ పరిధి గండగలపాడులోని ప్రభుత్వ సీసీ రోడ్డును, స్థలాన్ని కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకున్న అధికారులు వారితో కుమ్మక్కై కనీస చర్యలు తీసుకోవడం లేదు అని వెంటనే స్వాధీనం చేసుకోవాలి అని DYFI రాష్ట్ర కమిటీ సభ్యులు చింతల రమేష్, రైతు సంఘం జిల్లా నాయకులు ఇమ్మడి రామారావు డిమాండ్ చేశారు. ఖమ్మం జిల్లా కలెక్టర్ ప్రజావాణిలో జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులకు DYFI, తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ నిధులతో గ్రామ పాఠశాలలకు, దేవాలయాలకి వెళ్లే రైతులు నడిచే ప్రభుత్వ స్థల దారిలో సీసీ రోడ్డు నిర్మించారని, ఆ రోడ్డుపై అదే గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఆక్రమించి ఇల్లు కట్టారని, ఆ ఇంటికి పంచాయతీ కార్యదర్శి అనుమతి కూడా ఇచ్చారని వారు ఆరోపించారు. జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ప్రభుత్వ సీసీ రోడ్డుపై అక్రమంగా నిర్మించిన ఇంటిని ధ్వంసం చేసి స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలి అని రమేష్, రామారావు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో DYFI వైరా పట్టణ అధ్యక్షుడు చిత్తూరు మురళి, తెలంగాణ రైతు సంఘం సీనియర్ నాయకులు వాసిరెడ్డి విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
నిలువుది అన్న, నిలువు.
అట్లే
కానీ.
ఓకేనా? చింతల రమేష్, DYFI రాష్ట్ర కమిటీ సభ్యులు. వైరా మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గండగలపాడు గ్రామంలో గత అనేక సంవత్సరాల నుంచి ఆ గ్రామంలో రెండు సమస్యలు ప్రధానంగా పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఖమ్మం గ్రీవెన్స్ డేలో ప్రజావాణిలో మొత్తం DYFI, రైతు సంఘం, అదే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం వేయడం జరిగింది. ప్రధానమైన సమస్య ఆ గ్రామంలో అనేక సంవత్సరాలుగా ఉన్న రోడ్డుని, ప్రధానంగా అటు గుడి ఉంటుంది, బడి ఉంటుంది, రైతులు కూడా వ్యవసాయపరంగా నడిచే రోడ్డుని ఆక్రమించి ఒక వ్యక్తి అక్కడ ఇల్లు కట్టాడు. ఆ ఇల్లుని, ఆ ఇంటికి కూడా అనఫీషియల్గా కట్టిన ఇంటికి కూడా అక్కడ ఇంటి నెంబర్ కూడా ఇచ్చి అక్కడ అధికారులు కావచ్చు, మున్సిపాలిటీ కమిషనర్ గారు కావచ్చు, పంచాయతీ సెక్రటరీ వీళ్ళంతా కూడా కుమ్మక్కై ఆ వ్యక్తికి పర్మిషన్ ఇచ్చి అక్కడ ఇల్లు కట్టించారు. ఆ ఇంటి నిర్మాణాన్ని తొలగించాలని చెప్పి గత అనేక సంవత్సరాల నుంచి అనేక సందర్భాల్లో ఇక్కడ మేము ఆందోళన చేస్తూ ఉన్నాం. అట్లనే అక్కడ ఇంకోటి ప్రధానమైన సమస్య, అక్కడ ఒక బావి, గతం నుంచి ప్రభుత్వ పరంగా ఉన్న తీసిన బావిని, అక్కడ ఉన్న గ్రామ పంచాయతీ తీసిన బావిని ఒక వ్యక్తి ఆక్రమించి పూర్తిగా దాని చుట్టూ మొత్తం కూడా ప్రహరీ గోడ కట్టుకొని ఇది నాదే అని చెప్పేసి ఇవాళ దాన్ని పూర్తిగా ఆక్రమించాడు. అక్కడ బావిని ఆక్రమించారు, అట్లనే రోడ్డును ఆక్రమించారు ఆ గ్రామంలో. కాబట్టి ఇది ప్రధానమైన సమస్య ఆ గ్రామంలో ఉంటుంది. కాబట్టి ఈ సమస్య మీద గత అనేక సందర్భాల్లో కూడా అధికారులను కలిసినా వాళ్ళని కలిసినా కానీ పైకి తిరిగి ప్రశ్నించిన వాళ్ళని, అక్కడ ఆందోళన చేసిన వాళ్ళని, పోరాటం చేసిన వాళ్ళని DYFI అట్లనే రైతు సంఘాల నాయకులందరి మీద కూడా కేసులు పెట్టి, రైతుల మీద కూడా కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు, భయపెడతా ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమస్య మీద ఎప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు స్పందించి వెంటనే మున్సిపాలిటీ పరిధిలో వైరా మున్సిపాలిటీ పరిధి కమిషనర్ గారికి ఆర్డర్ ఇవ్వాలి. వెంటనే అక్రమంగా నిర్మించిన ఏదైతే ఇల్లుందో ఆ ఇల్లుని తొలగించి రోడ్డుని మళ్ళీ ప్రజలకి గ్రామానికి అప్పచెప్పాలని, అట్లనే ఆ బావిని ఆక్రమించిన దాన్ని కూడా వెంటనే గ్రామానికి అప్పచెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ సమస్య మీద భవిష్యత్తులో మా ఆందోళనలు కొనసాగుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.